Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
చలో వరంగల్ కార్యక్రమానికి చందూర్ మండల సమైక్య తరపున ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. అడ్డదుడ్డ హామీలతోని రేవంత్ రెడ్డి సర్కార్ గద్దెనెక్కి పద్నాలుగు నెలల పదహారు నెలల పాలనైంది. ఇప్పటికీ రైతులకు భరోసా లేదు, రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు, రైతుల కళ్ళలో ఆనందం లేదు. ఈ అడ్డదు హామీలు తెలియని సర్కార్ మీ పతనం ఖాయం, మీ కౌంట్ డౌన్ చాలా అయింది. ప్రజలు తగిన తగిన రీతిలో తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈరోజు కేసీఆర్ నాయకత్వంలో చలో వరంగల్ కార్యక్రమానికి అన్ని సకల జనులు, సకల సకల కులాలు, సకల రైతులతోని ఈరోజు కార్యక్రమాన్ని పోవడం జరిగింది. పోతాము, ఇరవై తారీఖు బహిరంగ సభ విజయవంతం చేసి నీ ప్రభుత్వాన్ని కూలవడం ఖాయమని చెప్పేసి ఈరోజు ప్రజల తరఫున, టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం చేయడం. జై తెలంగాణ, జై తెలంగాణ.